అజెండాలోని అంశాలను అన్నింటినీ ఆమోదిస్తున్నట్లు గంటపదంగా తెలిపిన చైర్మన్ పదవ వార్డ్ కౌన్సిలర్ పేరింగ్ మౌలాలి మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయంలో జరిగిన అవినీతిలో ఇబ్బందులు పడిన ఉద్యోగులకు ఉద్యోగాలు వచ్చే విధంగా సహకరించిన ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుకు కౌన్సిల్ తరపున అభినందనలు తెలిపారు. పట్టణంలో పారిశుద్ధ్య సమస్య అధికంగా ఉందని ఆ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ ప్రమీల మాట్లాడుతూ పట్టణంలోని గాంధీపేటలో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయని వాటిని నిర్మూలించాలని ఆమె కోరారు. ఈ విషయంపై కమిషనర్ శ్రీహరి మాట్లాడుతూ కుక్కలు పట్టుకునే ప్రక్రియ ప్రతిరోజు జరుగుతుందని తెలిపారు.
మనము నాలుగు వందల అరవై ఐదు కుక్కలకి పర్మిషన్ తీసుకున్నాము. సుమారుగా మూడు వందల డెబ్బై కుక్కలు నిన్న కూడా వచ్చారు మన దగ్గరికి. నిన్న కూడా ఒక ఎన్ని కుక్కలు అండి ఎస్ఐ గారు, నిన్న ఎన్ని కుక్కలు తీసుకెళ్లారు? ఇరవై ఏడు కుక్కలు నిన్న కూడా తీసుకెళ్లారు. అంటే నాలుగు రోజులకు ఒకసారి వస్తున్నారు. మధ్యలో ఒక రెండు నెలలు వాళ్ళు ఆపేశారు. సో అందుకని ఇంకా ఉన్నాయనేసి దీంట్లో మళ్ళా ఇంకొక ఐదు వందల కుక్కలకి స్టెరిలైజేషన్ చేయడానికి కౌన్సిల్ అప్రూవల్కి ఉంచాము. సో అది ఆ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. మొత్తం అన్ని టోటల్ అన్ని కుక్కలు కూడా స్టెరిలైజేషన్ చేసి కంపల్సరీ వాటిని కంట్రోల్ చేసేదానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటామని గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నాం. ఉండే ఏరియాలో పెట్టిస్తాం. నెక్స్ట్ ఒక త్రీ డేస్లో మళ్ళీ వస్తారు, అప్పుడు అక్కడ పెట్టిద్దాం.
అధ్యక్ష, గౌరవ చైర్మన్ లో కూడా మేము చాలాసార్లు అడుగున్నాం కూడా గత ఎమ్మెల్యే గారిని కూడా. చాలా మంది లాయర్లు పడితే ఇబ్బందిని గుర్తించి మన ఎమ్మెల్యే గారు ఈ మంచి నిర్ణయాన్ని తీసుకున్నందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి, పుల్లారావు గారికి అందరూ ధన్యవాదాలు చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే ఒక కోర్టు వచ్చేసి మన మున్సిపాలిటీ వెనక వైపున నా వార్డులో ఉంది, ఇంకోటేమో కోటానాయక్ గారి వార్డులో ఉంది అధ్యక్ష. లాయర్లు అటు ఇటు తిరగాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకే టైంకి కాల్ వర్క్ ఉంటుంది, కాల్ వర్క్ లో అటెండ్ అవ్వాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళగానే వెంటనే రెస్పాండ్ అయ్యి మన తహసీల్దార్ గారికి ఫార్వర్డ్ చేయటం, ఇదంతా ప్రాసెస్ చేసినందుకు సార్కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకున్నాను అధ్యక్ష, కౌన్సిల్ తరపు నుంచి కూడా. అదేవిధంగా భవనాన్ని కూడా చాలా త్వరగా పూర్తి చేస్తారని, మీరు కూడా ఒక ఇనిషియేట్ తీసుకుంటారని సార్ గారికి మా మా తరపున కూడా చెప్తారని.
సమస్య.
కదలటానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది ఎటు పోయినా కూడా. ఇప్పటివరకు అసలు మేము మాట్లాడాలనుకోలేదు కుక్కల మీద, కాకపోతే వర్షాలు పడుతున్నాయి, చాలా చాలా ఇదిగా ఉంది కాబట్టి మీరు ఇంకొంచెం ఫాస్ట్ గా యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఇంకో విషయం అధ్యక్ష, మరి మా వార్డులో డ్రైన్ కి రెండో తారీఖునే ఎమ్మెల్యే గారి చేత కొబ్బరికాయ కొట్టిస్తా ఉన్నారు. మరి అది వర్షాలు పడుతున్నాయి, డ్రైన్ వాటర్ ఇళ్లలోకి వస్తుంది, దాన్ని కొంచెం మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటో నాకు కొంచెం ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం మిమ్మల్ని.
అధ్యక్ష, ఆ డస్ట్ రోడ్డు డ్రైన్ రెండు కలిపి ఒకేసారి ఈ నెలాఖరికల్లా కంప్లీట్ చేయించేస్తాం. ఈ నెలాఖరికల్లా కంప్లీట్ చేయించేస్తాం. ఈ నెలాఖరికి సార్ అధ్యక్ష, నా లిమిట్సే కాబట్టి ఇచ్చేసేసేసి కొబ్బరికాయ కొట్టేస్తాం అధ్యక్ష. ఇవాళ పంతొమ్మిది కదా అధ్యక్ష, వన్ వీక్లో స్టార్ట్ చేయించేస్తాం అధ్యక్ష.
Sir Sir morning పడిన వర్షానికైతే వాటర్ ఇళ్లలో కూడా.
one week.
మందిని మరి ఎవరో కోర్టులో పిటిషన్ వేసి దాన్ని ఏదో మళ్ళీ ఆపాలని చెప్పిన దానికి మేము దానికి డెవలప్మెంట్ చేయలేకపోతున్నామని మున్సిపాలిటీ చెబుతుంది. మరి ఆ కోర్టు వ్యవహారాన్ని కూడా మున్సిపాలిటీ తేల్చాలి. మమ్మల్ని కలుపుకున్నారు, మరి కలుపుకొని గాలికి వదిలేశారు. మరి దాన్ని ఆ పరిష్కారం చేసి విధానాన్ని మరి మున్సిపల్ శాఖ ఎందుకు దాన్ని చేయలేదు? ఇకపోతే రెండో అంశం అధ్యక్ష, నాడు మున్సిపల్ శాఖ గ్రామాలని మున్సిపల్ శాఖ కలుపుకుంది. దానిలో అప్పట్లో గత ప్రభుత్వాలు కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ గ్రేడ్ వన్ గ్రేడ్ పెంచితే మున్సిపాలిటీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ధారాళంగా వస్తాయనే సబ్జెక్టు చంద్రబాబు గారు, రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, మధ్యలో వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి కానీ రోసయ్య కానీ అందరూ కూడా దాని అంశాన్ని సపోర్ట్ చేశారు. అందులో భాగంగానే కొన్ని మున్సిపాలిటీలని, చుట్టుపక్కల గ్రామాలని మున్సిపాలిటీలో విలీనం చేయాలని చెప్పి ప్రతిపాదనతోటి కొన్ని జరిగినాయి. దాంట్లో భాగంగానే చిలకలూరిపేట మున్సిపాలిటీలో ఈ మూడు గ్రామాలు కూడా అటు గణపురంలో దాదాపు పాతిక వేల పైచిలుకు జనాభా, మరి పసుమర్రు గ్రామంలో కూడా సుమారు నాకు తెలిసి వాళ్ళు పదిహేను వేలు అట్లా జనాభా ఉంటారు. వానకొండ వారి పాలెంలో కూడా ఐదారు వేలు జనాభా ఉన్నారు. మూడు కూడా మూడు కిలోమీటర్ల లోపులోనే ఉన్నాయి పట్టణానికి. అదేవిధంగా మూడు గ్రామాల్లో కూడా ఇండస్ట్రీ వ్యవస్థలు ఉన్నాయి. అదేవిధంగా ఆర్థిక వనరులకు సంబంధించి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి మున్సిపాలిటీకి.